స్టార్ట్ అవుతాయి. ఇక్కడికి వచ్చేసినటువంటి రైతు సోదరులకు మరియు ప్రతి ఒక్కరు కూడా భోజనాలు ఏర్పాటు చేశారు. 1 గంట తర్వాత భోజనాలు స్టార్ట్ అవుతాయండి.
గిద్దలూరు వారిని ఆహ్వానిస్తున్నాము. శివారెడ్డి గారు, చిన్నకేశవ శ్రీనివాసులు గారు హైదరాబాద్ వారిని ఆహ్వానిస్తున్నామని జత పూజా కార్యక్రమం పాల్గొనాలి. వారికి సత్కరించాల్సిందిగా బాలేశ్వరయ్య గారు, రిటైర్డ్ హెచ్ఎం గారిని ఆహ్వానిస్తున్నాము.
బాగుంది
కనపడదారా?
లోపల ఎందుకయ్యా?
బయట కనపడదులే. ఇక ఇక్కడ చూడు,
ఇది లైవా యూట్యూబా?
పిల్లాడి చెప్పి యూట్యూబ్
DNR bulls.
పూజా కార్యక్రమంలో పాల్గొనాలి.
డిఎన్ఆర్
చెన్నకేశవ శ్రీనివాసులు గారు, సిఎంసిహెచ్ హైదరాబాద్ వారు.
మీరు వస్తారా? వాళ్ళు చెప్తే వస్తారా మీరు? తిరునాళ్ళు వాళ్ళు చెప్పాలా?
వాళ్ళే చెప్తారు. వాళ్ళే చెప్తారు.
నెక్స్ట్ మంత్ మా ఊర్లో ఉంటుంది అన్న తిరునాళ్ళ.
కిలోర్లో ఉంటుంది, కిలోర్ అనంపల్లిలో ఉంటుంది.
అనంపల్ల.
033.
సైడ్
20 20 411. ఫిబ్రవరి 17 ఫస్ట్ ప్రైజ్ 2 లక్షలు ఉంటుంది అన్న.
రావాలి రావాలి.
మనకి ఓకే ఓకే, నాదిలే, మీదే ప్రసాద్ అమ్మ.
నాదేనా? నేను చెప్తలే నాకు.
ఓకే అండి, thank you.
మీరు
అన్నంపల్లె.
ఓకే అండి, thank you, thank you.
లోపలికి అంటే నువ్వేంది దాంట్లో
ఫిబ్రవరిలోనా
17.
చిన్న ఒక్క నిమిషం చేంజ్ నీకు ఇస్తా 5 మినిట్స్లో.
ఈ యొక్క ఆరుపల్ల విభాగంలో కేవలం 8వ నెంబర్ అయినటువంటి బండి వెంకట శివారెడ్డి గారు వాసుదేవపురం రాజుపాలెం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి పోటీలో ఉన్నాయి.
అన్న? కోటు 300 అడుగులన్నా.
ఆ తదుపరి జతగా పులివెల హరినాథరెడ్డి గారు ముఖ్యం
ఒరే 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 నీ అమ్మ ఎందుకు కొట్టావురా స్వామి?
లేదు
సంజామల మండలం నంద్యాల జిల్లా వారు రెడీగా
అయిపోయా, దాని తాకతే లేదు బండి.
సమానంగా
ఉండాలి.
మెత్త బండి లేదు అబ్బా, అదేం మాట.
లేదు పొద్దు తోలేదు ఒకసారి తోలట్లే.
కొణిదెల హరినాథ్ రెడ్డి గారు ముస్లిం సంజామల మండలం నంద్యాల జిల్లా వారు రెడీగా ఉండాలి.
దాని ఊపే తెలుస్తుంది కదా బండి.
ఆ తదుపరి పదోజతగా కోటి వెంకటరెడ్డి గారు కలసపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు. ఒక్క చేతితో సుబ్బరాయుడు ఎంఆర్పి గారు మీకు బాధ్యత చేస్తాం. ఎక్కడున్నారా సుబ్బరాయుడు? సుబ్బరాయుడు రావాలి.
ఈ బండ కేటగిరికి అంటే సరిపోవాలా మీరు? కేటగిరీ కేటగిరీ సార్, కేటగిరీకి అంటే ఈ సైజుకు బండ తూకం సరిపోవాలి.
పులివెల
పక్క పోరా నాన్న.
హరినాథ్ రెడ్డి గారు మిషన్ గారు రావాలి, బయలుదేరి.
అన్న, ఇది దాంట్లో పోద్దాం ఇది.
బండ తూకం కదా, కింద అతను ఉంటుంది ఒక బండ.
యూట్యూబ్ యూట్యూబ్ తూకమేనా? ఈ సైజులో ఎప్పుడు 13 క్వింటాలు దానికి తోడు ఇది చాలా
చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలి. మరి
మంది మేము ఈ మా గుడిలో ఇప్పుడు ఫస్ట్ టైం పెట్టడం ఇది ఎక్స్పీరియన్స్.
కేటగిరీకి అంటే బాగుంది. ప్రైజెస్ కూడా సరిపోయినాయి కాబట్టి 40,000.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 8 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మూడవ స్థానానికి 28 సెకండ్లు వెనుకబడి నాలుగవ స్థానానికి 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి వెనుకబడి నాలుగవ స్థానానికి 7 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. బండి వెంకట శివారెడ్డి గారు, వాసుదేవపురం, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి.
అలా బండ తూకం పెద్ద బండ బండలు కూడా కేటగిరికి పెట్టాల్సింది.
బండ తూకమే.
ఓ పెద్దనా తాత
పెద్దయ్యా పెద్దయ్యా వీడియో రాదు, ఇట్రా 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 నువ్వు.
లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. పోవాలి, ఇంకా పోవాలి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 41 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి రెండవ రౌండ్లో 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి వెనుకబడి ఐదవ స్థానానికి నిమిషం 29 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి నిమిషం 29 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి వెనుకబడి బండి వెంకట శివారెడ్డి గారు వాసుదేవపురం రాజుపాలెం
బ్రదర్ ఆర్కే బుల్స్ రాలేదు.
మీరు చూస్తున్నారు కాబట్టి, మీరు వీడియోలు చేస్తుంటారు కాబట్టి మీకు ఐడియాలు ఉంటుందిలే కదా.
మండలం వైఎస్ఆర్ కడప జిల్లాల జత పోటీలో ఉన్నాయి.
మీకు ఐడియాలు ఉంది. బండ యాక్చువల్ పెద్దదే.
ఆయన చెప్పిండంట కదా మీకు కేటగిరీ చేసుకున్నాను.
ఎవరు ఈయననా? కేటగిరీ అయితే పెద్ద ఎద్దులు వచ్చాయి.
వీటికాడికి ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ ఆపుతారు.
మీరు ఐదవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరిగి 205 అడుగులు లాగాలి.
ఆపినప్పుడు ఎద్దు ముదురుకుంటుంది కదా, అప్పుడు బాగుంటుంది.
ఈ అబ్బాయి నా క్లాస్మేట్ చిన్నప్పటి నుంచి, మేమిద్దరం ఒకే క్లాసు, 10th ఒకేసారి.
ఐదవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, 205 అడుగుల దూరాన్ని లాగాలి.
ఈ దేశ అంతలాగా తిరుగుతుంటాడు కాబట్టి ఎద్దులతోటి ఎక్స్పీరియన్స్ తెలుసు కాబట్టి చెప్తాడు, కరెక్ట్గా చెప్పింటాడు. ఎందుకంటే పర్సన్
ఫీల్డ్ టచ్ ఉన్న వాళ్ళు చెప్పేస్తారు.
ఆ ఫీల్డ్ తిరిగిండు కాబట్టి
కుమదల హరినాథ్ రెడ్డి గారు ముస్లిం బయలుదేరి రావాలి మిగతాలు.
అర్థం. చిన్నప్పటి నుంచి బాగా ఎద్దులు తిరిగిండు కాబట్టి ఐడియాలు ఉంటుంది. అల్లుడు నీది వీడియో తీయాలనా ఏంది?
ఆల్రెడీ వస్తున్నాడు ఆయన, ఆల్రెడీ వచ్చిన వాళ్ళు.
సైడ్ సైడ్ వచ్చే కదా నువ్వు వచ్చేది. నీ అమ్మ నువ్వు అంతవరకు తిరుగుతా అంటే ఎట్టయితుంది చెప్పు.
అట్లా మేము దీంట్లో ఆల్రెడీ వచ్చిందిలే. మీది వస్తుంది. మీది ఏది, ఏ ఛానల్?
DNR
farmer జంక్షనా?
DNR bulls అనుకుంటాను.
ఇది వచ్చింది, దీంట్లో వచ్చింది. మీది వేరేనా మళ్ళా?
ఫార్మర్ వచ్చేసి అన్నది.
ఆహా.
అది కాదు మరి, నీకే ఛానల్ కావాలి చెప్పు, నీ ఛానల్ పెట్టిద్దాం.
బండి వెంకట శివారెడ్డి గారు వాసుదేవపురం రాజుపాలెం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత స్వామి 8వ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి 205 అడుగుల దూరాన్ని లాగాలి.
యాడ్రా యాడాడే తిరుగుతున్నారు మీరు, ఏమి కథలు?
ఐదవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరిగి 205 అడుగుల దూరాన్ని లాగాలి.
హనుమారెడ్డి గారు ఈ జత రెడీగా రావాలి. మరి ఒక్క చేతితో. ఆహా,
అరే ఎందుకురా కొట్టేదిరా స్వామి, పసలేదురా బాబు, అనవసరం దాన్ని సంపూర్ణం ఎందుకురా నాయన, వదులుకోక.
బండి ఎక్కువైంది
అరే కరెక్టేలే.
బార్డర్ లైన్ గమనించుకోవాలండి. బార్డర్ లైన్ బండ టచ్ అయితే మీరు కొడతారు.
తాత. నీకు ఏడొచ్చింది సావు తాత.
ఒక్క చేతితో, ఒక్క చేతితో గమనించుకోవాలి మీరు. ఏ కమిటీ వారు సుబ్బరాయలు కుర్చీ. ఐదవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి 205 అడుగుల దూరాన్ని లాగాలి.
అరే నాన్న కట్టండి రా, తాడు కట్టండి చిన్న తాడు కట్టండి తీసుకెళ్ళి.
ఎందుకులేనా, ఏం కాదు, తాడుగట్టకపోయినా ఏం కాదులే.
కట్టండి కట్టండి కట్టినానా, కొద్ది తాడు కట్టు, ఉండు టైట్ చేయి. టైట్ చేయరా నాన్న, కట్టు కట్టు. అరే కొట్టకండ్రా, సంపి తింగుతారేమో అట్టును. సరిపోద్ది సరిపోద్దులే, సరిపోలే నాన్న. అదే దాన్ని ఒక ముడిది ఏముంది, దాన్ని బయటికి తీ, బయట తీసి కట్టు సరిపోద్ది. ఇంకట్టు అయిపోయా, ఇంకట్టేసి.
ఆహా, మీకు సమయం 5 నిమిషాలు ఉన్నది. సమయం 5 నిమిషాలు ఉన్నది. బార్డర్ లైన్ గమనించుకోవాలి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి.
ఏ చిన్న బయటికి పో నాన్న, బయటికి పో, తొలుతుంది, బయటికి పో.
ఈ రౌండ్ లో 205 అడుగులు లాగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగవచ్చు. 4వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరిగి 52 అడుగులు లాగాలి. ఈ రౌండ్ లో 205 అడుగులు లాగితే ఒక్క
44 మెంబర్స్
రజని కమిటీ వారు.
మళ్ళీ చాలా వాళ్ళు రెడీ చేయాలి.
ఆన్ చేయలేదు.
ఏ చిన్న బయటికి పండి, బయట తగులుతున్నా, బయటికి పండి, బయటకు ఉన్నాను, బయటకు. ఏయ్ ఏయ్ బయటకు బయటకు.
పెద్దయినా పెద్దయినా నువ్వు ఇట్టరా కొంచెం.
ఈ రౌండ్లో 205 అడుగులు లాగితే, ఈ రౌండ్లో 205 అడుగులు లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు.
అని అక్కడనే ఉంటుంది.
ముందు గారు వాసుదేవపురం రాజుపాలెం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి పోటీలో ఉన్నారు. సమయం 3 నిమిషాలు ఉన్నది. సమయం 3 నిమిషాలు. అటు చివరికి వెళ్ళే తిరిగి 50.
చెప్పునా లోలోనే ఉండాలి డబ్బులు. సరే.
అటు చివరికి వెళ్ళే తిరిగి 52 అడుగులు లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు అవకాశం ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి 52 అడుగులు లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 2 నిమిషాలు. అటు చివరికి వెళ్ళి 52 అడుగులు లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు.
ఏ పిల్ల బ్యాచ్, ఏ బయట పండి మీరు తగులుతున్నాయాలు ఎవరైనా తగిలినా కానీ
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఈ రౌండ్ లో 52 అడుగులు లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు.
ఎవడో కూర్చోవాలని చెప్పు.
ఏం కాదు.
ఈ రౌండ్ లో 52 అడుగులు లాగితే
ఎమ్మడైనా ప్రైజ్ మనీ కూడా
52 అడుగులు లాగితే నాలుగవ సమయం 1 నిమిషము ఉన్నది.
ఏమన్నా గుడి దగ్గర
సమయం ఆఖరి నిమిషము. ఈ రౌండ్లో 52 అడుగులు లాగాలి.
ఏరా కంచిపార దగ్గర అంటే ఇంకా రెండు కాళ్ళు ఉన్నాయి. ఇది ఏడేదే ఇంకా
నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ఈ
ఎనిమిదోది, ఎనిమిదోది,
ఇది ఎనిమిదోదే
రౌండ్లో 52 అడుగులు లాగాలి.
ఎనిమిదోది, ఎనిమిదోది. ఇంకా రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి. అంటే ఒకటి దేవస్థానం సీట్.
ఈ రౌండ్లో 52 అడుగులు లాగాలి.
తీసుకున్నారంట కదా, ఎవరు తీసుకోలేదంట, డ్రాప్ అయిపోయిందంట వాళ్ళు.
అదే ఏడోది ఇది.
30 సెకండ్లు అమలు, 30 సెకండ్లు,
మేము ఈ ప్రైజ్ మీద ఉన్నాం కదా మనము, ఈడ లేదంట
20 సెకండ్లు, 52 అడుగులు లాగాలి.
లేదు, అయిపోగానే ఉంటా.
ఇప్పుడే చెప్పిండ్రా. ఈడ సెకండ్కి ఒక ఆర్డర్ మారుస్తున్నారు మన వాళ్ళు. కిరణ్ గాడి ఉండి ఇప్పుడు ఉండి అన్న ఇక్కడ అయిపోయిన తర్వాత ఈడే అన్నాడు.
10 సెకండ్లు.
రామ్ సుబ్బయ్య అన్న అంటున్నాడు ఈడ కాదు 2:30కు దేవుని గుడి దగ్గరే అంటున్నాడు. ఏం అర్థమే కాడంలే. గుడికాన్నే గుడికాన్నే
బండి వెంకట శివారెడ్డి గారు వాసుదేవపురం రాజుపాలెం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా జత 1200 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఈయన అన్న ఫైనల్ గా రామ్ సుబ్బయ్య అన్న మళ్ళీ ఈడే అంటాడు.
ప్రస్తుతానికి జత 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఈయన ఇప్పుడు ఈయనే
ఆయన ఏం చెప్పిండు ఆయనే?
కావాలని కొనుగల హరిబాబు రెడ్డి గారు చూస్తున్నారు.
ఉండండి అన్నాడు. 10 నిమిషాల ముందు అన్న చెప్పిండంట ఫోన్ చేసి.
కొనుగల.